Hello friends, Akhanda 2కి పోటీగా ముఖ్యంగా నార్త్ బెల్ట్ ఎఫెక్ట్ అయ్యేలా బాలీవుడ్ నుంచి అయితే ఒక మూవీ రిలీజ్ అవబోతుంది. ఆ మూవీ మరేదో కాదు, Dhurandhar. ఈ Dhurandhar మూవీకి సంబంధించి నిన్న మేకర్స్ ట్రైలర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ మూవీలో ముఖ్యంగా Bollywood star actor Ranveer Singh ఈ మూవీలో నటించడం జరుగుతుంది. Bollywood star hero Ranveer Singh తో పాటు మరికొంతమంది స్టార్ యాక్టర్స్ కూడా నటించడం జరుగుతుంది ఈ మూవీలో. ముఖ్యంగా సంజయ్ దత్ కానివ్వండి, అక్షయ్ ఖన్నా కానివ్వండి, అర్జున్ రాంపాల్ కానివ్వండి, వీళ్ళు కూడా ముఖ్యమైన పాత్రల్లో నటిస్తున్నారు. అయితే ఈ మూవీ నుంచి Akhanda 2 కలెక్షన్స్ కి అయితే మార్కెట్ కి అయితే కాస్త ఎఫెక్ట్ పడేలానే కనిపిస్తుంది. ఎందుకంటే ఇది straight Bollywood movie. Bollywood actors మరియు సౌత్ యాక్టర్స్ కి కొంచెం తక్కువ చేసి చూసే విధంగా బాలీవుడ్ నుంచి అయితే చూస్తారు. ముఖ్యంగా ఇదివరకు కాలంలో కూడా బాలీవుడ్ కి ఎన్నైతే థియేటర్స్ స్క్రీన్స్ ఇవ్వడం జరుగుతుందో అది సౌత్ మూవీస్ కి ఇవ్వడంలో తక్కువ ఉంటుంది. సో దీనివల్ల Akhanda 2కి ఎలాంటి ఇంపాక్ట్ పడబోతుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు మాత్రం మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఒపీనియన్స్ ని కామెంట్ రూమ్ లో తెలియజేయండి. అండ్ మరీ ముఖ్యంగా Balakrishna గారి అభిమానులు Jai Balayya అని చెప్పి కామెంట్ చేయండి. అయితే రీసెంట్ గా Dhurandhar మూవీ నుంచి అయితే ట్రైలర్ ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ మూవీ కూడా ఈ December 5th రోజే థియేటర్స్ లో రిలీజ్ అవబోతుంది. ముఖ్యంగా నార్త్ బెల్ట్ లో చాలా ఇంపాక్ట్ చూపెట్టబోతుంది. ట్రైలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేను చూశాను. కంప్లీట్ గా స్పై అంటే రా ఇంటెలిజెన్స్ పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ గూఢచర్యం చేసే విధంగా మూవీ ట్రైలర్ అయితే ఉంది. అక్కడ చేసే అన్యాయాలు, వాళ్ళు చేసే ప్లానింగ్స్, అది మరి ఎలాంటి ప్లానింగ్ చేయబోతుంది, పాకిస్తాన్ భారతదేశం పైన చేసే కుట్రలు ఆ విధంగా అయితే చూపెట్టడం జరిగింది ఈ మూవీలో. మాధవన్ గారు కానివ్వండి, అక్షయ్ ఖన్నా కానివ్వండి, అర్జున్ రాంపాల్ కానివ్వండి, సంజయ్ దత్ కానివ్వండి, ముఖ్యంగా Ranveer singh కానివ్వండి, ప్రతి ఒక్కరి యాక్టింగ్, యాక్షన్ సీక్వెన్సెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అదే ఈ ట్రైలర్ లో చూపెట్టడం జరిగింది. కంప్లీట్ గా యాక్టర్స్ యొక్క రోల్స్ ని రివీల్ చేయడం జరిగింది. ట్రైలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Complete out and out action A rated movie ఇది. సో నేను కూడా వెయిట్ చేస్తున్న మూవీ చూడడానికి. కానీ ఈ మూవీ వల్ల Akhanda 2కి ఒక పెద్ద ఎఫెక్ట్ అయ్యేలా ఉంది. ఎందుకంటే నార్త్ బెల్ట్ లో ఇది డైరెక్ట్ రిలీజ్ కావడము, ఇంకొకటి ఏంటంటే బాలీవుడ్ వాళ్ళకి నార్త్ ఇండస్ట్రీకి సౌత్ అంటే ఒక చిన్న చూపు. ఇదివరకు కాలంలో కూడా మనకు ప్రభాస్ గారి సినిమా రిలీజ్ అయినప్పుడు థియేటర్ సలార్, ముఖ్యంగా సలార్ రిలీజ్ అయినప్పుడు షారూఖ్ ఖాన్ ఎక్కువ థియేటర్స్ తీసుకోవడము, సౌత్ మూవీస్ కి తక్కువ థియేటర్లు ఇవ్వడము, చిన్న చూపు చూడడము. దీనివల్ల ఏమవుతుంది అంటే సౌత్ మూవీస్ మంచి ఉన్నప్పటికీ కలెక్షన్స్ అయితే తక్కువ రావడం అయితే జరుగుతుంది. సలార్కి అలానే జరిగింది. సలార్ ఒకవేళ బాలీవుడ్ లో మంచి స్క్రీన్స్ దొరికినట్లయితే ఆ సలార్ మూవీ కూడా ఈజీగా 800 to 1000 crores collect చేసేది. కానీ స్క్రీన్స్ తక్కువ ఉండడం వల్ల ఇంతలా ఇంపాక్ట్ పడింది. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఒకటి, 14 రీల్స్ entertainment కి కానివ్వండి, బోయపాటి గారికి కానివ్వండి, Balakrishna గారికి కానివ్వండి, ఈ మూవీకి సంబంధించి ప్రమోషన్స్ చాలా అంటే చాలా చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నార్త్ లో వారణాసి కానివ్వండి, పాట్నా కానివ్వండి, ఇంకా చాలా ప్లేసెస్ లో ఈ యాక్టివిటీస్ చేస్తే చాలా బాగుంటుంది. మూవీ టీం అయితే ప్రమోషన్స్ అయితే బాగానే చేస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే మన తెలుగు స్టేట్స్ లో అయితే ప్రమోషన్స్ చాలా చక్కగా చేస్తుంది. నిన్న సాంగ్ కూడా రిలీజ్ అయింది, జాజికాయ జాజికాయ సాంగ్. ఆ సాంగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అది పోను తాండవం సాంగ్ అయితే రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది. మూవీ టీజర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. హిందీకి సంబంధించిన టీజర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఈ ఏవైతే తెలుగులో చేస్తున్న ప్రమోషన్స్ ఉన్నాయో తెలుగులో కాకుండా నార్త్ బెల్ట్ లో చేస్తే ఒకవేళ ఇద్దరికి ఒకేసారి మూవీ రిలీజ్ అయినా ఈ ఏమంటారు స్పై రా సంబంధించిన గూఢచార్యానికి సంబంధించిన మూవీస్ కొంచెం తేడా అటు ఇటు అయినా కూడా ఈ మూవీ Akhanda 2 మూవీ ఏదైతే ఉందో డివోషనల్ ఉంది, మైథాలజీ ఉంది, కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నాయి, what not, ప్రతి ఒక్కటి ఈ మూవీలో ఉంది. కంప్లీట్ మూవీ ఇది. సో ఇలాంటి మూవీస్ నార్త్ బెల్ట్ లో చక్కగా ఆడతాయి. సో నేను టీమ్ ని ఒకటే కోరుకుంటున్నా, మంచి ప్రమోషన్స్ చేయండి. ముఖ్యంగా నార్త్ బెల్ట్ లో ప్రమోషన్స్ చేస్తే ఓపెనింగ్స్ బాగుంటాయి, ఓపెనింగ్స్ బాగుంటే కలెక్షన్స్ చాలా మంచి కలెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది. నేను రెండు మూవీస్ కూడా హిట్ అవ్వాలని కోరుకుంటా. ఎందుకంటే అటు Ranveer singh గారి మూవీ కూడా complete out and out action movie ఉంది, ఏ రేటెడ్ మూవీ, కంప్లీట్ గా బ్లడ్ బాత్. మీరు ట్రైలర్ ఒకవేళ చూడనట్లయితే చూడండి, 4 minutes trailer అయితే ఉంది. అది కంప్లీట్ దేశ రక్షణకు సంబంధించి స్పై, దాంతోపాటు పాకిస్తాన్ చేసే కుట్రలు అవన్నీ ఆ ట్రైలర్ లో చూపెట్టే ప్రయత్నం చేశారు. సో ఈ మూవీ కూడా డెఫినెట్ గా హిట్ అవ్వాలని చెప్పి మనం కోరుకుందాం. ట్రైలర్ అయితే బాగుంది, హిట్ అవ్వాలని కోరుకుందాం. కానీ బాలీవుడ్ చేష్టలు ఎలా ఉంటాయంటే నార్త్ మూవీస్ కి అంటే బాలీవుడ్ మూవీస్ కి ఒకలా, సౌత్ మూవీస్ కి మరోలా అన్నట్లు ఉంటాయి. అందులోనూ Balakrishna గారి సీనియర్ యాక్టర్, ఎవరికి లేనన్ని హిట్స్ ఉన్నాయి, రీసెంట్ టైమ్స్ లో ఏ సీనియర్ కి లేనన్ని హిట్స్ ఉన్నాయి, బిగ్గెస్ట్ ఓపెనింగ్ కాబోతుంది. అంటే ఒకరు కుట్ర చేస్తారా అని కాదు, కానీ బాలీవుడ్ వాళ్ళ నేచరే అట్లా. అంటే మనల్ని ఏదో తక్కువ చేసి మనకు తక్కువ స్క్రీన్స్ అవి వేయడం వల్ల పబ్లిక్ లో మనం తొందరగా వెళ్ళలేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఓపెనింగ్స్ తక్కువ వచ్చి కలెక్షన్స్ తక్కువ వస్తాయి. అదే మనకు పబ్లిసిటీ మంచిగా ఉందనుకోండి, ఆటోమేటిక్ గా Dhurandhar మూవీ కొంచెం టాక్ అటు ఇటు అయినా లేకుంటే Dhurandhar టాక్ మంచిగా ఉన్నా కూడా ఈ ప్రమోషన్స్ కూడా గట్టిగా వెళ్ళినట్టయితే, మన ప్రోడక్ట్ ని మనం మంచిగా ఎక్స్ప్లోర్ చేసుకున్నట్లయితే, పబ్లిక్ లోకి తీసుకెళ్ళగలిగినట్లయితే ఖచ్చితంగా ఓపెనింగ్స్ మంచిగా ఉంటే మంచి కలెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ Akhanda 2 మూవీతోని Balakrishna గారు 500 కోట్ల క్లబ్ లో చేరాలి అంటే ప్రమోషన్స్ గట్టిగా చేయాలి. ప్రమోషన్స్ దగ్గరనే వస్తుంది అంత ప్రాబ్లం అంతా. సో జార్జ్ క్యా సాంగ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి సూపర్ అంటే సూపర్ ఉంది. హిందీలో కూడా మరి ఈ సాంగ్ మరి రిలీజ్ చేయబోతున్నారా కొన్ని చేంజెస్ చేసి, ఎందుకంటే మూవీలో ఒకే ఒక్క సాంగ్ అంటే ఇది జాజికాయ సాంగ్, మేకర్స్ కూడా క్లియర్ చేసేసారు. దీంతో పాటు ఆ తాండవం ఏదైతే ఉందో నాకు తెలిసి బ్యాక్గ్రౌండ్ లో వస్తూ ఉంటుంది, సిచ్యువేషన్ కి తగ్గట్టు బ్యాక్గ్రౌండ్ లో ఆ పాట అయితే వస్తూ ఉంటది. ఈ జాజికాయ సాంగే మెయిన్ సాంగ్. ఇది పోను నెక్స్ట్ ట్రైలర్ రాబోతుంది. సో నేను చేసే రిక్వెస్ట్ ఒకటే మేకర్స్ కి, ప్లీజ్ మీరు మాత్రం ఈ మూవీకి సంబంధించి ఒక పెద్ద ఈవెంట్ వారణాసిలో కానివ్వండి, యూపీలో ఇంకే ప్లేస్ అయినా కానివ్వండి, అది కాకుండా బీహార్లో కానివ్వండి, ఏదో ఒక ప్లేస్లో ఖచ్చితంగా చేయండి. ఇది నా రిక్వెస్ట్. దీంతో పాటు Dhurandhar మూవీ కూడా చక్కగా ఆడాలని చెప్పి కోరుకుందాం మనస్ఫూర్తిగా. దాంతో పాటు మన Balayya బాబు గారి Akhanda 2 మూవీ కూడా మంచి సక్సెస్ ని అందుకోవాలని చెప్పి కోరుకుందాం. ఇక దీనికి సంబంధించి కాకుండా Balayya గారి NBK 111 గురించి అప్డేట్ అయితే నిన్న రావడం జరిగింది. సో ఈ మూవీ షూటింగ్ కూడా ఈ మంత్ లోనే స్టార్ట్ అయ్యేలా ఉంది అన్నట్లు మనకు తెలుస్తుంది. సో అది కనుక స్టార్ట్ అయితే నిజంగా Balayya గారి అభిమానులకు పండగే. మీరు మాత్రం మన ఛానల్ ని కంప్లీట్ గా వీడియో మొత్తం చూడండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్, షేర్, సబ్స్క్రైబే నాకు ఎంతగానో బూస్టప్ గా ఉంటుంది నాలాంటి చిన్న క్రియేటర్స్ కి. ఇది పోను Balayya గారి అభిమానులు Jai Balayya అని చెప్పి కామెంట్ సెక్షన్ పగిలిపోయేలా కామెంట్స్ మాత్రం చేయండి. యా, హైప్ కూడా చేయండి. నాలాంటి వీడియోస్ ని మీరు, నాకు హైప్ ఆప్షన్ ఉంది, మీరు హైప్ చేస్తే చాలా మందికి, ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. సో మీరు హైప్ కూడా చేయండి. యా, ఇంతే గాయస్ ఈ వీడియోకి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye friends, thanks for watching, signing off.